మత్తయి సువార్త ఐదవ అధ్యాయంలో కొన్ని మాటలు రాయబడ్డాయి. యేసుక్రీస్తు వారు చెప్పిన మాటలు అవి మీకు జ్ఞాపకం చేస్తాను. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు. నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. కనికరము గలవారు ధన్యులు, వారు కనికరము పొందుదురు. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. నీతి నిమిత్తము హింసింపబడువారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. యేసుక్రీస్తు వారు ఒక ప్రాంతం ఒక ప్రాంతంలోనికి వెళ్ళి ఆ ప్రాంత ప్రజల వైపు చూస్తూ ఆయన ఈ మాటలన్నీ మాట్లాడుతున్నాడు. ఏమని? ఆ ప్రాంతంలో చాలామంది దుఃఖపడుతున్నారట. అంటే చాలా బాధతో, కష్టంతో, వేదనతో ఉన్నారట. వారిని చూసి ఏమంటున్నాడంటే, మీరు చాలా దుఃఖంలో ఉన్నారు కదా, మీరు దుఃఖపడకండి, మీరు ఓదార్చబడతారు, మీరు సాత్వికంగా ఉండండి, ఎప్పుడు కూడా ఎదుటివారి మీద గొడవలకి వెళ్ళొద్దు, ఘర్షణలుగా మాట్లాడవద్దు, ప్రేమగా ఉండండి, సాత్వికంగా ఉండండి, అప్పుడు మీరు భూలోకాన్ని స్వతంత్రించుకుంటారు. నీతిగా బ్రతకండి, నీతి కొరకు ఆకలితో ఉన్నా పర్లేదు, మీరు తృప్తిపరచబడతారు. అలాగే కనికరాన్ని కనికరం చూపించండి, ఎదుటివారి పట్ల దయ చూపించండి, జాలి చూపించండి. ఎవరైతే కనికరాన్ని చూపిస్తారో వారు కనికరాన్ని పొందుకుంటారు. హృదయంలో ఎటువంటి కల్మషం కానీ, అసూయ కానీ, పగ కానీ, కోపం కానీ ఉంచుకోవద్దు. హృదయాన్ని శుద్ధీకరంగా ఉంచుకోండి. హృదయంలో ఎటువంటి పాపాన్ని ఉంచుకోవద్దు. మీరు దేవుని చూస్తారు. మీరు సమాధానపరచబడువారుగా మీరుంటే మీరు దేవుని బిడ్డలు అనబడతారు అని యేసుక్రీస్తు వారు మాట్లాడుతున్నారు. నిజంగా మరి లోకంలో ఇటువంటి మాటలు మనకు ఎవరు ఎక్కడా చెప్పరు. యేసుక్రీస్తు వారు మరి మానవులందరి యొక్క క్షేమం కొరకు, నేను వారి యొక్క శ్రేయస్సు కొరకు ఆయన ఎన్నో మంచి విషయాలు మరి మాటలు చెబుతున్నారు. కాబట్టి మనము ఆ మాటలు విని మనం వాటి ప్రకారంగా మనం జీవిస్తే మనం నిజమైన ధన్యులుగా మరి పిలువబడతాం. ఈ లోకంలో ధనం ఉన్నవారిని, లేకపోతే పెద్ద పెద్ద వ్యాపారాలు ఉన్నవారిని ధన్యులు అంటాం మనం. కానీ యేసుక్రీస్తు వారు వారిని ధన్యులు అనలేదు. ఏమంటున్నాడు తెలుసా? కనికరం పొందేవారు ధన్యులు, సాత్వికులు ధన్యులు, నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, సమాధానపరచబడువారు ధన్యులు, నీతి నిమిత్తము హింసింపబడువారు ధన్యులు. మరి మనం ధన్యులుగా ఎంచబడాలంటే యేసుక్రీస్తు వారు చెప్పిన బాటలో మనం నడిస్తే ఖచ్చితంగా మనం ధన్యులుగా ఎంచబడతాం. ఈ మాటలు మనందరి వేడుకలో ఫలింపి ఫలించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్లేట్ ఇచ్చాము.